ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి ఐదవ అధ్యాయం. ఆలయాలలో గంటలు ఎందుకు? గంటలు కొట్టడం వలన ఆ శబ్దానికి రాక్షసులు అక్కడ నుండి వెడలిపోతారని, దేవతలు అక్కడికి వస్తారని గంటలు వాయించేటప్పుడు చదివే శ్లోకం స్థూలంగా చెబుతుంది. మనలో దైవాన్ని మరిపించే తామసికాలైన భావాలే రాక్షసులు. అవి మనం ధ్యానంలో మనస్సును ఏకాగ్రం చేయడానికి ప్రయత్నించిన కొద్దీ మరీ తీవ్రంగా విజృంభిస్తాయి. అటువంటప్పుడు మన జ్ఞానేంద్రియాలకు ప్రత్యేకమైన ప్రేరణ కల్పిస్తే ఇతర ఆలోచనలు తొలగి ప్రత్యక్షంగా ఉన్న అంశంపైననే, అది కూడా ఆయా ఇంద్రియ ప్రేరణలతో మన భావనలో అనుబంధపడిన అంశంపైననే మనసు నిలుస్తుంది. సినిమా, నాటకం, నృత్యం, సంగీతం మొదలైనవన్నీ, వీటిలోనూ ప్రత్యేకంగా వాయిద్య సంగీతం అందుకే ప్రత్యేకించి మనను ఏకాగ్రతతో ఆకట్టుకుంటాయి. పైన చెప్పిన కళలన్నింటిలోనూ శబ్దాది విషయాల వలన ఇంద్రియాలకు సాహిత్యం మరియు దృశ్యాల ద్వారా మనసుకు ప్రత్యేకమైన విషయాలను కలిగించడమే జరుగుతుంది. అది దైవానికి సంబంధించి ఉండి ప్రత్యక్ష సాన్నిధ్యం అనే భావాన్ని కల్పించే అలాంటి ప్రక్రియే పూజ. అందులో దీపం కన్నులకు, గంట చెవులకు, ధూపం వాసనకు, కొన్ని ఉపచారాలు స్పర్శకు, ఇలాంటి ప్రత్యేకము నిర్దిష్టము అయిన స్ఫూర్తినిస్తాయి. వీటిలో ప్రతి ఒక్కదానిలోనూ రెండు మూడు జ్ఞానేంద్రియాలకు సంబంధించిన అంశాలు కలిసి ఉంటాయి. ఉదాహరణకు పువ్వులకు రూపము, వాసన ఉన్నాయి. పూజా విగ్రహానికి రూపం ఉంది, కానీ దానికి సేవలు చేసేప్పుడు అది స్పర్శకు కూడా సంబంధించిన విషయమే. ఇలా పూజాక్రమంలో అన్ని ఇంద్రియాల ద్వారా మనస్సుకు దైవ సాన్నిధ్య భావాన్ని ప్రత్యేకంగా గుర్తుండేలా, మన శ్రద్ధ కేంద్రీకృతమయ్యేలా చూశారు ఋషులు. ఇటువంటి దేవతార్చన విధానం ఒక్కటి వంశపారంపర్యంగా అందరికీ ఏర్పరచడం ద్వారా మనసులో ఒక భావన ఏర్పడి దృఢపడుతుంది. ఆ కలాపమంతా చేస్తుంటేనే ఈ శుభవాసనలు మన హృదయాలలో దృఢంగా ప్రేరణ చెందుతాయి. కవికి యువకులకు పున్నమి వెన్నెల, వసంత ఋతువు, మల్లెలు చూసినప్పుడు శృంగారభావాలు ముసురుకున్నట్టు దైవం పట్ల పూజాక్రమం వలన మనలో పెల్లుబికే భక్తిభావాలే, పారమార్థికమైన భావాలే దేవతలు. అవి బలంగా విజృంభించినప్పుడు వాటి చేత మనలో నుండి తొలగించబడే రాగద్వేషాది లౌకిక భావాలే రాక్షసులు. అంతేకాదు, విశ్వమంతా శక్తి యొక్క స్పందనా తరంగాలేనని అటు నాదవిద్య ఇటు ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా చెబుతున్నాయి.
విశ్వానికి మనకు ఆధారమైన ఈ శక్తి స్పందనలు మనలో అత్యంత సూక్ష్మస్థాయి నుండి స్థూల స్థాయి వరకు పనిచేస్తుంటాయి. ఒక్కొక్క స్థాయిలోని స్పందన ధ్యానంలో అంతర్ముఖమైన మన మనస్సుకు ఒక్కొక్క ఇంద్రియ విషయంగా అంతరేంద్రియాలకు అనుభవం అవుతుంది. అందుకే కొందరికి ధ్యానంలో జ్యోతిగా అంతర్దృష్టికి అనుభవం అవుతుంది. నాదంగా అంతఃశ్రవణేంద్రియానికి మరికొందరికి వినబడుతుంది. ఈ నాదం పది విధాలుగా ఉంటుందని యోగులంటారు. ప్రాచీన కాలంలో వాటిని వినిన సాధకులు వాటి వలె ధ్వని చేసే వాయిద్యాలను రూపొందించారు. ఆ నాదంతో కీర్తన చేసేవారు. ఆ నాదాన్ని ధ్యానం చేయడానికి ఆలంబనంగా వినియోగించేవారు. ఒక వస్తువును గురించిన భావం దానిని వెదకడానికి ఉపకరించినట్లు ఈ స్థూలమైన ధ్వని దానిని పోలిన మనలోని నాదాన్ని గుర్తించడానికి సహకరిస్తుంది. వాటిలో గంట కూడా ఒకటి. విశేషమైన సంస్కారం గల ఉపాసకులు దీనిని ఇలా కూడా ఉపయోగించేవారు. ఆలయాలలోని గంటలు పూజా సమయంలో మ్రోగించడం వలన మొదటి ప్రయోజనం, విడిగా దైవ దర్శనం చేసుకున్నప్పుడు గంట మోగించడం, ఆ ధ్వనిలో తన ఇష్టదేవత యొక్క నామాన్ని వినడానికి, దాని సహాయంతో అనుసంధానం చేయడానికి వినియోగించేవారు. అన్ని ఆలయాలలో గంటను స్థాపించడంలో గల లక్ష్యం ఇదే. శ్రీశైలంలోని ఘంటాసిద్ధేవ్య మఠంలోని గంటలను చూస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. అందుకే ఆలయంలో పెట్టడానికి గంట యొక్క నాదాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు. కాశీ వద్దనున్న సారనాథులోని బౌద్ధ ఆలయాలలో చూస్తే అక్కడి గంటలలో అక్కడి గంటలను చూస్తే ఇది మరింత బాగా అర్థమవుతుంది. సామాన్యంగా గంట గర్భాలయానికి ఎదురుగానో లేక ఆలయ ద్వారం దగ్గర అమరుస్తారు. అప్పుడు ఘంటానాదం ఆలయంలో ప్రతిధ్వనించి చాలాసేపు వినిపిస్తుంది. అప్పుడు ధ్యానానికి ఉపకరిస్తుంది. ఆలయం ఒక వంక నాదానికి నిలయమైన దేహానికి, గర్భాలయం మన హృదయానికి సంకేతాలు. వీటన్నింటికీ బాహ్యాభ్యంతరాలలో ఉన్న ఆకాశం పురుషునికి సంకేతం. అంటే సర్వసాక్షి సర్వగతము అయిన చైతన్యానికి చిహ్నం. ఆలయం ఒక వంక విశ్వానికి, మరో వంక మన దేహానికి ప్రతిరూపం. అంటే ప్రకృతికి ప్రతీతమన్నమాట. అలాగే ఆలయంలోని ఖాళీ స్థలం పురుషునికి, మధ్యలో వేలాడే గంట మరియు దాని నాలుక ప్రకృతికి చిహ్నాలు. గంటకు యోగశాస్త్రంలో మరొక నిగూఢమైన అర్థం ఉన్నది. కొండ నాలుక మూలం నుండి స్వరపేటిక వరకు గల భాగం గంట. కొండ నాలుక ఆ గంట యొక్క నాలుక.
అతి రహస్యమైన యోగ సాధన వలన దాని నుండి అమృతం స్రవించి యోగి యొక్క దేహాన్ని దివ్యదేహంగా చేస్తుంది. ఆ అమృతానికి సంకేతమే ఘంటానాదం. యోగి ప్రణవం వంటి మంత్రాన్నో లేక వేద మంత్రాన్నో ఉచ్చరించడం ఈ గంటను మోగించడంగా యోగులు వర్ణిస్తారు. ఈ రహస్యం విప్పి ప్రకటించరు. కానీ సద్గురు సాంప్రదాయంలో సద్గురు నామమే ప్రణవం. ఆయన త్రిమూర్తులు మరియు పరబ్రహ్మము కదా. అకార ఉకార మకారాలు త్రిమూర్తులు, అర్ధతన్మాత్ర పరబ్రహ్మం కనుక ప్రణవమే సద్గురుని అసలైన నామంగా గురు సంప్రదాయం వారు ధ్యానిస్తారు. అందుకే శ్రీ సాయికి పేరు లేదు. ఇలా ధ్యానిస్తూ సద్గురు సేవ చేసే వారికి ఇతర యోగ సాధనలు అవసరం లేదు. అవి అల్పాలైన అంతరాయాలు కూడా. ఇలా ఉపాసిస్తే బ్రహ్మరంధ్రం వద్దనున్న సహస్రార చక్రం మధ్య నుండి గురుపాద తీర్థమనే అమృతం లభిస్తుంది. అందుకే సద్గురు కృప వలన ఎట్టి యోగ సాధనలు చేయకనే సర్వసిద్ధులతో కూడిన ఆత్మజ్ఞానం లభిస్తుందని హఠయోగ ప్రదీపిక వంటి యోగశాస్త్ర గ్రంథాలు చెప్పాయి. అందుకే సాయి కూడా నీకు అవసరమైనదంతా నేను చేస్తాను, చివరంటా గమ్యం చేరుస్తాను అని చెప్పారు. తమకు కూడా సర్వము తమ సద్గురుని సేవ వలన కృప వలన సిద్ధించిందని కూడా చెప్పారు. ఇక నుండి శ్రీ సాయి అనుగ్రహంతో సరి అయిన గంట మ్రోగిద్దాం. సర్వదా సర్వత్రా మోగుతున్న సాయి లీలలనే ఘంటానాదాన్ని ఘంటానాదం సహాయంతో స్మరిద్దాం. ఐదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరాం.